నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిని. అసలు ఎట్లాంటి వాళ్ళని ఎందుకు ఉంచావు నువ్వు? కాదు, నువ్వు నాకు భార్యని ఇచ్చావు సరే, ఏదన్నా మంచి పనికి వచ్చే మనిషిని ఇవ్వాలి కానీ ఇట్లాగా సావులు తెచ్చేదాన్ని ఇస్తావా? కాదయ్యా, ఎట్లాంటి వాళ్ళని ఇవ్వాలి, ఆ మాత్రం తెలియలేదంటయ్యా నీకు? అనలేదు కానీ అన్నంత మాటే. ఆ మాట కాకుండా, దేవా నేను తేడా పడ్డానయ్యా, నువ్వు వద్దన్నది తిన్నానయ్యా, పాపం ఆమె తెలిసి తెలియక ఏదో తీసుకొచ్చి ఇచ్చింది అనుకో, నేను తెలిసినోడిని, బుద్ధి తక్కువ నేను జాగ్రత్త పడాలి కదయ్యా, నేను తేడా పడ్డానయ్యా, I'm sorry అయ్యా, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటానయ్యా అన్నట్టయితే ఆ కథ ఎలా ఉండేదో మనకి ఇంకా అది ఇక మనం ఊహించలేం. కానీ ఆ డైలాగ్ రాలా. ఏమొచ్చింది? ఈమె ఇచ్చింది. ఏమే నాకేం తెలుసు, నేను పొలం పని చేసుకుంటున్నా, చెప్పావుగా సేద్యం చేయమని చేస్తున్నా, నేను వచ్చి ఇచ్చింది, నన్ను ఏం చేయమంటా? ఏం చేస్తావు? ఆమె బుద్ధి తక్కువై తీసుకొచ్చింది అనుకో, తిందనుకో, నువ్వెట్ట తింటావు ఆదామా? అంటే ఎట్ట తింటారంటే ఇచ్చినప్పుడు తినకేం చేస్తారేంది అన్నట్టు. సరే ఆయన చూడు, ఆదాముని ఏమల్లా, శాపాల తర్వాత వస్తాయి. హవ్వను అడిగాడు, హవ్వా ఎందుకు చేసావు ఆ పని అంటే, వెంటనే ఆయన ఏం చేశాడు, ఏమో అదే చేసింది. ఏమేం చేసింది తెలుసా? ఈ సర్పం నన్ను మోసపుచ్చింది తండ్రి, లేకపోతే నేను ఎంత కరెక్టో నీకు తెలీదా, అసలు నేను ఎంత కరెక్టో నీకు తెలీదా, ఈ సర్పం ఈ మోసం చేసింది నన్ను, ఇట్ట చేసింది. అప్పుడు సర్పం దగ్గర నుంచి శాపాలు స్టార్ట్ చేశాడు. సర్పమా నీవు ఇలాగు చేసినందున ఇక నుంచి నీవు పొట్టతో ప్రాకుదువు, మన్నే తిందువు. దేవునికి స్తోత్రం కలుగునుగాక అని సర్పానికి శాపం ఇచ్చాడు. స్త్రీ, ఇదిగో నీ గర్భవేదనను హెచ్చిస్తాను, నువ్వు ఇలా చేసి ఇదైనందున ఇదిగో పురుషుని మీద నీకు వాంఛ కలుగుతుంది, నిన్ను అతడు ఏల్తాడు, ఇదిగో ఇది నీ గతి అని గర్భవేదన అనే దానిలో ఆమెకి ఇచ్చాడు. ఆదామా, ఇప్పటిదాకా హ్యాపీగా తోటలో అన్నీ తిన్నావు, నీవు నాటని విత్తనములు నీకు పంటనిస్తే తిన్నావు నువ్వు. ఇక నుంచి నువ్వు విత్తనం నాటి పండించి నీ ముఖపు చెమట కార్చి తినాలి. ఇక నువ్వు తిండి అంటే వెట్టి చాకిరీ చేస్తేనే కానీ నీకు తిండి దొరకదు. ఇప్పటిదాకా భూమి నీకు రకరకాల విత్తనాలు ఇచ్చేటువంటి ఫల వృక్షాలు మొలిపించింది, కానీ ఇక నుంచి నీకేం మొలిపించిందో తెలుసా? నీ నిమిత్తం నేల శపింపబడి ఉన్నది గనక అవి ముళ్ళ తుప్పలు గచ్చ పొదలు మొలిపించింది.
అసలు ఏది మొలిపించకుండా ఉంటే ఏదో విత్తనాలు తెచ్చి నాటుకుంటాడు. కానీ ఇప్పుడు భూమి చాకిరి పెట్టిద్దంట, ముళ్ళ తుప్పలు, గచ్చ పొదలు. ఇప్పుడు అటుపక్క చూడండి, ఏం కనపడుతున్నాయి మీకు? అడవి తుమ్మ చెట్లు కనపడుతున్నాయా? ఎంతమంది కళ్ళు బాగా పనిచేస్తున్నాయి? కనపడుతున్నాయిగా. వాళ్ళు ఏమో వచ్చి విత్తనాలు నాటిపోయారా? వాయమ్మో, ఎంతలో చెట్లు పెరిగినాయో చూడండి. ఖాళీ నేల ఇటు పక్క చూడండి, అది ఆ మూల చూడండి, ఆ మూల కనపడుతున్నాయా? వాళ్ళు ఏమైనా వ్యవసాయం చేసి నాటిపోయారా? ఖాళీ నేల దొరికితే చాలు ముళ్ళ తుప్పలు, గచ్చ శాప ఫలితం అది. ఎవరి ఫలితం? ఆనాడు పలికినటువంటి దాని ఫలితం, యేసయ్య పలికిన మాట ఫలితం అది. ఇప్పుడు మళ్ళీ దాన్ని సేద్యం చేయాలంటే ఏం చేయాలి? ఇక అవి మొత్తం తీసి 4-5 సార్లు దున్ని ఆ వేర్లు కూడా లేకుండా మొత్తం వైనం చేసుకొని, లేకపోతే మనం పంట నాటితే వాటితో పాటు ఇవి కూడా లెగుతాయి. ఇంత చాకిరి ఎందుకు వచ్చింది? ఆనాటి శాప ఫలితం. అది కూడా ఆ శాపాలు ఎందుకు వచ్చినాయి? దిద్దుబాటుని ఒప్పుకోని కారణం చేత. అదే ఒక్క మాట తగ్గించుకొని దేవా నేను తేడా పడ్డాను అన్నట్టయితే ఆయన ఏం చేసేవాడో. ఈరోజు దాన్ని కీలకమైన మాటగా మీకు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఈరోజు తప్పులు జరుగుతున్నాయి, పొరపాట్లు జరుగుతున్నాయి, లోపాలు కనబడుతున్నాయి, కానీ దిద్దుబాటు జరగట్లా. సర్దుబాట్లు సమర్థింపులే జరుగుతున్నాయి, కానీ దిద్దుబాటు ఒప్పుకోవటల్లా. దిద్దుబాటు ఒప్పుకొని స్త్రీనైనా పురుషుడైనా దేవుడు ఏమంటున్నాడో తెలుసా? అసహ్యించుకుంటున్నాడు. అంతేకాదు వాళ్ళకు ఒక టైటిల్ ఇచ్చాడు, ఏమంటే భక్తిహీనులు అని. దిద్దుబాటుని ఒప్పుకోని తత్వం భక్తిహీనులదైతే మరి భక్తుల లక్షణం? భక్తుల లక్షణం ఎస్, తగ్గించుకొని దిద్దుబాటును ఒప్పుకునే తత్వం భక్తుల లక్షణం. భక్తి సాధన చేసే ప్రతి ఒక్కళ్ళకి గుర్తుపెట్టుకోండి ఈ మాట. చిన్న బిడ్డ చెప్పినా, ముసలివాడు చెప్పినా, యవనస్తుడు చెప్పినా, ఆడపిల్ల చెప్పినా, మగబిడ్డ చెప్పినా, మనలో ఉన్న లోపాన్ని యథార్థంగా ఎత్తి చెప్పినటువంటి వాళ్ళ విషయంలో కోపగించుకోవటం, గొడ్డలు దించుకోవటం కాదు, కానీ అది చెప్పింది వాస్తవం అయితే తప్పకుండా నేను అంగీకరించాలి, దిద్దుకోవాలి, నేర్చుకోవాలి, తగ్గించుకోవాలనే తత్వాన్ని మనం ప్రాక్టీస్ చేయాలి, సాధన చేయాలి. ఎంతమందికి అర్థమైంది? ఇది కాదు ఇది అన్నప్పుడు అహంతో ఎదురు రాకూడదు, వెంటనే లోబడే మనస్సు. దేవుని యొద్ద నుండి వచ్చిన జ్ఞానం సులభంగా లోబడుతుంది అన్నాడు యాకోబు రాసిన పత్రిక. ఒక్కసారి తీయండి. తిరుగుబాటు చేయదట.
3వ అధ్యాయము 15వ వచనం చూడు.
ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చినది కాక భూ సంబంధమైనది ప్రకృతి సంబంధ.
చూడండి, భూ సంబంధమైనది ప్రకృతి సంబంధమైనది అయినటువంటి దయ్యాల జ్ఞానం లోబడదట, లోబడదట. 16వ వచనం.
ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును.
ఇప్పుడు
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదియునై ఉన్నది.
అబ్బా, పైనుండి వచ్చిన జ్ఞానం పొందుకుంటాడు భక్తుడు. పైనుండి వచ్చిన దైవిక జ్ఞానం భక్తురాలు పొందుకుంటుంది. భక్తులకు భక్తురాండ్రకు పైనుండి దేవుని యొద్ద నుండి వస్తుంది జ్ఞానం. ఆ దేవుని యొద్ద నుండి వచ్చే జ్ఞానాన్ని ఎవరైతే పొందుకుంటారో వాళ్లలో ఈ శుభ లక్షణాలన్నీ కనపడతాయట. ఏమిటి ఆ శుభ లక్షణాలు? వరుసగా చెప్పాడు, చదువునైనా ఒక్కొక్కటి.
పవిత్రమైనది,
నంబర్ 1 పవిత్రత, నంబర్ 2 సమాధానము, ఓ సెన్సిటివ్.
సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది.
అదండి, హార్డ్గా ఉండదు. పైనుంచి వచ్చిన జ్ఞానం మిడిమేళంగా నడమంత్రంగా పెడద్రంగా ఉండదు, సెన్సిటివ్గా ఉంటుందట. అంటే హృదయాలు, భక్తుల హృదయాలు సున్నితంగా ఉంటాయి ప్రియులారా. బాగా వినండి. ఇప్పుడు మిమ్మల్ని మీరు ఎక్స్రే చేసుకోవాలి ఈ మాటలు వింటున్నప్పుడు. పవిత్రత విషయంలోనూ, సమాధానం విషయంలోనూ, మృదుత్వం విషయంలోనూ, సులభంగా లోబడే విషయంలోనూ నిజంగా నేను పైనుండి వచ్చిన జ్ఞానాన్నే పొందానా, లేకపోతే దయ్యాల జ్ఞానం పొంది నడమంత్రం మిడిమేళం పెడద్రంగా ఊరేగుతున్నానా? ఎవరికోళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం. నేను పొందిన జ్ఞానం ఎక్కడి నుంచి పొందాను? దిద్దుబాటు ఒప్పుకుంటున్నానా? సర్దుబాటు చేసుకుంటున్నానా? దిద్దుబాటును అంగీకరించే స్థితిలో ఉన్నానా? చిన్నోళ్ళు చెప్పినా పెద్దోళ్ళు చెప్పినా మెత్తగా సున్నితంగా లోబడేటట్టున్నానా? లేకపోతే నేను పట్టిన కుందేలుకు మూడు కాళ్ళే అన్న మిడిమేళంగా ఉన్నానా? ఒకడున్నాడంట సోదరుడు, కుందేళ్ళు పట్టుకున్నాడు, ఒక కాలేం వాడి చేతిలో పెట్టుకున్నాడు. నేను కుందేళ్ళు పట్టుకున్న మూడు కాళ్ళే అంటున్నాడు. అరే నాలుగో కాలు ఉందిరా నీ చేతిలో ఉందిరా అంటే కాదు కాదు మూడు కాళ్ళు అంటున్నాడు. మూడు కాళ్ళు అంటున్నాడు. కొంతమంది మెంటాలిటీలు అలా ఉంటాయి. ఎన్ని చెప్పినా సరే, ఎన్నిసార్లు చెప్పినా సరే, ఎంత తేటగా చెప్పినా సరే ఆ తత్వాన్ని మార్చుకోరు.
దాని వలన
దాని వలన
దేవుని ఆమోదం కాదు కానీ దేవుని గద్దింపుకు గురవుతారు.
దేవుని ఆమోదం కాదు కానీ దేవుని గద్దింపుకు గురవుతారు.
మనం ఎలా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడో తెలుసా?
మనం ఎలా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడో తెలుసా?
బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అన్నాడు.
బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అన్నాడు.
బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుతుందన్నాడు.
బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుతుందన్నాడు.
బలురక్కసి చెట్లు అంటే ముళ్ళ తుప్పలు, ముళ్ళ కంపలు, రాక్షస చెట్లు చీల్చేస్తాయి. అలాంటి వాటి మధ్యలో వల్లి పద్మం ఉన్నట్టు నా సంఘం ఉంది అన్నాడు. అంటే మనందరం అలా ఉన్నాము, అలా ఉండాలి అనేది ఆయన కోరిక. పద్మం, వల్లి పద్మం, పుష్పం. ప్లాస్టిక్ పూలు ఉన్నాయి, వాటిని చూడండి. చూడటానికి మీరు అక్కడ నుంచి చూస్తే అబ్బో భలే న్యాచురల్గా ఉన్నట్టు కనపడతాయి, కానీ కావు, ప్లాస్టిక్ పూలు. ఒక ఒరిజినల్ పుష్పంలో ఉండేటువంటి మృదుత్వం కానీ, కోమలత్వం కానీ, నిర్మలత్వం కానీ, వాసన కానీ వాటిలో ఉండవు, వాటిలో ఉండవు. ఒరిజినల్ పూలను చూడండి మీరు, అలా టచ్ చేస్తే మృదువుగా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది, కోమలంగా ఉంటుంది, సువాసన వెదజల్లుతూ ఉంటుంది. వీటి దగ్గరకు వచ్చి చూడండి, ప్లాస్టిక్ కంపు తప్ప ఏం కనపడదు. ఏదో బిల్డప్ కోసం మా వాళ్ళు పెట్టారులే ఆడ. అదిగో చూడటానికి నిజంగా అబ్బో అన్నట్లేవు, కానీ పట్టుకొని చూస్తే పెరపెరలాడుతుంటాయి. అదే ఒరిజినల్ పూలను చూడండి మీరు, పట్టుకుంటే ఎంత అద్భుతంగా ఉంటే మృదువుగా ఉంటాయి కదా. నా భక్తులు అలా ఉండాలంటాడు దేవుడు. మృదుత్వాన్ని మెయింటైన్ చేయాలి. అన్ని సందర్భాల్లో హార్డ్నెస్ పనికి రాదు. పిల్లలతో మృదువుగా వ్యవహరించాలి. కుటుంబంలో భార్య భర్తతో, భర్త భార్యతో మృదువుగా వ్యవహరించాలి. మరి కొంతమంది ఎట్ట బతుకుతారో అర్థం కాదు. మహా పెడద్రం, భార్య పెడద్రమే, భర్త పెడద్రమే. వీళ్ళిద్దరు, ఈ ఇద్దరు పెడద్రులకు పుట్టిన పిల్లలు ఇక సైకోలే తయారవుతారు. ఇక భాషలో మృదుత్వం ఉండొద్దండి. కొంతమందికి చెప్పినా దిద్దుకోరు, దిద్దుకోరు. ఆయన అంటాడు, మీరు నా భక్తులు కదా, నా భక్తులు కదా, భక్తులు అని చెప్పబడినప్పుడు ఆ పేరుగా పిలుపుకు తగ్గ బతుకు బతకాలి కదా మీరు అంటాడు. పైనుండి వచ్చే జ్ఞానం సులభంగా లోబడుతుందట, లోపాలు చూపిస్తే దిద్దుకుంటుందట. కానీ దయ్యాల జ్ఞానం తిరగబడుతుందట, ఎదిరిస్తుందట, అహాన్ని ప్రదర్శించిద్దట, లోబడదట.
ఈరోజు ఈ విషయాన్ని స్పష్టంగా మీ దృష్టిలోకి తేవాలని నాకు అనిపించింది పరిశుద్ధాత్మ ప్రేరణలు, అందుకే చెప్తున్నా. నువ్వు ఎన్ని కృపావరాలు కలిగి ఉండి, మిగిలిన తలాంతులు ఎన్ని కలిగి ఉండి కూడా, నువ్వెంత పెద్ద అద్భుతమైన వ్యక్తివైనా, మంచి ప్రార్థనాపరుడువైనా, నేను చూశాను చాలామందిని. నాకు తెలిసిన దైవజనుడు ఒక ఆయన ఉన్నాడు. నాకు తెలిసిన దైవజనుడు ఒక ఆయన ఉన్నాడు, మోకాళ్ల ప్రార్థనాపరుడు. నైట్ 10ంటికి మోకాళ్ళు వేస్తే తెల్లారి 3ంటికి లెగుస్తాడు మోకాళ్ళ మీద నుంచి. పోటీ పడేవాడిని నేను. నైటు 10ంటికి మోకాళ్ళు వేస్తే తెల్లారి 5ంటికి మోకాళ్ళ మీద నుంచి లెగుస్తాడు ఒక్కోసారి, 3ంటికి లెగుస్తాడు ఒక్కోసారి. అంత ప్రార్థనాపరుడు. కానీ దేవుడి చేతిలో బలంగా వాడబడలా, పక్కన ఉంచబడ్డాడు. ఎందుకో తెలుసా? దిద్దుబాటును ఒప్పుకోని మనసు, పెడద్రం. మంచి ప్రార్థన ఉంది కానీ పెడద్రం ఉంది. కొంతమంది నన్ను అడుగుతున్నారు, అన్నా నేను ఎంత ప్రార్థన చేసినా నాకు జవాబు రావట్లేదు ఏమిటి? రాదు. ప్రార్థన ఒక్కదాని మీదే మనసు పెట్టావు కానీ మిగిలిన దినుసుల మీద పట్టించుకోవాలా? ఏమండి, పప్పుచారు చేయడానికి పప్పు అక్కడుంటే సరిపోయిద్దా? ఏమయ్యా, ఇప్పుడు కాస్త కూటం అయిపోగానే సాంబార్ వచ్చింది. దేవునికి స్తోత్రం. పప్పు గింజలు ఉంటే సరిపోతుందా? ఏమేం కావాలి? అందులో కలపడాలు చాలా దినుసులు ఉంటాయి. అన్నీ కలిపి వండితేనే, అన్నీ వేసి ఉప్పు వేయకపోతే. ఇప్పుడు నేను చెప్పే అంశం ఉప్పు లాంటిది. నువ్వు ప్రార్థనా పరుడివైనా, కృపావరాలు కలిగిన వ్యక్తివైనా, మంచి వాక్యం పట్టున్న వ్యక్తివైనా, దిద్దుబాటును ఒప్పుకునే మనసు నీ దగ్గర లేకపోతే దేవుడు ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వాడుకోడు. దిద్దుబాటును ఒప్పుకుని సరిదిద్దుకునే మనసు నీలో లేకపోతే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాలు స్వతంత్రించుకోలేవు. నీ అంతటా నీకు తెలియాలా, లేకపోతే తెలిసినటువంటి వ్యక్తి చెప్తేనన్నా వినాలా? ఆ చెప్పేవాడు చిన్నోడా పెద్దోడా అనవసరం. చెప్పేవాడు చిన్నోడా పెద్దోడా అనవసరం అండి, వినాలా. చేసేవాడు వర్క్ చేస్తుంటే చూసేవాడికి లోపాలు కనపడతాయి. కూటం అయిపోయిన తర్వాత, వాక్యం చెప్పాక కూటం అయిన తర్వాత నలుగురు ఐదుగురిని అడుగుతా, చిన్నోళ్ళని అడుగుతా, పెద్దోళ్ళని కాదు, ముసలోళ్ళని కాదు. నేను ఇంతసేపు చెప్పాను కదా, ఏమన్నా అర్థమైందా అని అడుగుతా.
నేను ఎట్ట చెప్పినా అర్థమైద్ది అంతే అంటే నేను ఆడే కూర్చుంటా. స్తోత్రం. చదువుకున్నోడిని అడుగుతా, చదువు లేనోడిని అడుగుతా, అయ్యా ఏమన్నా అర్థమైందా నేను చెప్పిన నాలుగు మొక్కలు అంటే, ఫలానా మాట చెప్పావుగా, ఫలానా చెప్పావుగా, ఫలానా అర్థమైంది అంటే అమ్మాయ్యా అని ప్రశాంతంగా అన్నం తింటా. అర్థం కాలేదంటే ఇంకా కూర్చుంటా దిగులు పడి. కానీ అడుగుతా. ఒక పని మనం చేసేటప్పుడు, ఒక జీవితాన్ని మనం జీవించేటప్పుడు కొన్ని లోపాలు, కొన్ని పొరపాట్లు, కొన్ని తప్పిదాలు ఉంటుండొచ్చు. అలా ఉన్నప్పుడు మనకి ఎవరైనా దిద్దుబాటు చెబితే తప్పనిసరిగా లోబడి దిద్దుకునే మనస్సుని మనం సాధన చేయాలి. అలా మనల్ని మనం విమర్శించుకొని ఎదుటి విమర్శల్ని కూడా స్వీకరించి దిద్దుబాటు చేసుకునే మనసు మనకుంటే ఈ ఒక్కటి మెయిన్గా చూస్తాడు దేవుడు. ఈ ఒక్కటి కీలకంగా చూస్తాడు దేవుడు. మీలో ఎవరైనా సరే వాడబడాలి, దేవుని చేతిలో వాడబడాలి, ఒక మంట మండాలి అంటే ఇది చాలా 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 కీలకమైన విషయం. నాకు మొట్టమొదట్లోనే పరిశుద్ధాత్మ నేర్పింది.